డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగరలో మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో వాసవి క్లబ్ వారియర్స్ అంగర వారి సౌజన్యంతో నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆదివారం Vasavi club international director multiple Maturi Veera Venkata Narasimhamurthy విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాసవి క్లబ్ సమాజానికి చేస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని, ప్రతి గ్రామంలో మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసి వారి త్యాగాలను భావితరాలకు తెలియచేయాలని అన్నారు. ఈ సందర్భంగా అంగర సర్పంచ్ వాస కోటేశ్వరరావు మాట్లాడుతూ వాసవి క్లబ్ సమాజానికి చేస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో international programme coordinator Boda Veerraju, Chekka Suresh Kumar, region chairman Kallakuri Surya Bhaskar Rao, zone chairman Vasavi club warriors president Pulavarthi Lakshmipathi, secretary Kallakuri Swamy, treasurer Peruri Venkataramana తదితరులు పాల్గొన్నారు.
స్కూలు బోర్డు స్కూల్లోను ఈ జాతిపిత మహాత్మా గాంధీ గారు ఇన్స్పిరేషన్ స్ఫూర్తితో వీళ్ళందరూ ఆయన అహింస పరమోధర్మ సూక్తిని పాటిస్తూ, అదేవిధంగా అంగర గ్రామంలో ఉన్న వైశ్యాసు
వాసవి క్లబ్.
వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో వాళ్ళు కూడా ఇదే విధమైనటువంటి శాంతియుతంగా ఉండి అహింస పరమధర్మ అంటే సూక్తిని పాటిస్తూ కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా మా అంగర గ్రామానికి ఇచ్చేసినటువంటి వాసవి క్లబ్ తరఫున ఐపీసీ గారు, అదేవిధంగా ఐఈసీ గారు, అదేవిధంగా మా అంగర గ్రామంలో ఉన్న కాలకూరి ప్రవీణ్ కుమార్ గారు గవర్నర్ గారు, అదేవిధంగా శంకారాము గారు, మన గ్రంథి వీరకనకం గారు, మన కాళ్ళకూరి బుల్లిబాబు గారు, అందరూ పేరు పేరున మా ఇంటి కనకం గారు, అల్లుడు గారు అందరికీ, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ గారికి, వనితా క్లబ్ వారికి ఇలాంటి సేవా కార్యక్రమాలు అంగర గ్రామంలో ఎన్నో చేయాలని మనస్ఫూర్తి.
ఆదేశానుసారం ఇక్కడ ఈ రీజన్లో డాన్ టు డస్క్ ప్రోగ్రాం, అనగా డాన్ టు డస్క్ అంటే సూర్యుడు ఉదయించిన కాడి నుంచి సూర్యుడు అస్తమించేదాకా వివిధ సేవా కార్యక్రమాలు ఆగకుండా చేయాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్లబ్బులన్నీ కూడా 1800 క్లబ్బులు అన్నీ కూడా కొన్ని కోట్ల విలువ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈ అంగర్లో రీజన్లో, ఈ డిస్ట్రిక్ట్లో, ఈ రీజన్లో, ఈ అంగర్లో 4 క్లబ్ల వారు కలిపి ఇక్కడ చేస్తున్నారు. దీనికి నన్ను చీఫ్ గెస్ట్గా పంపించారు. వీర్రాజు గారిని గెస్ట్ ఆఫ్ ఆనర్ గారు పంపించారు. ఆర్సీ గారి పర్యవేక్షణలో, ఆర్ఎస్ గారి పర్యవేక్షణలో, క్యాబినెట్ సెక్రటరీ ట్రెజరర్ గారి పర్యవేక్షణలో ఇక్కడ ఇదంతా జరుగుతుంది. ఇదంతా కూడా జరుగుతానికి కారణం మెయిన్ త్రివేణి, ఇక్కడ డిస్ట్రిక్ట్ గవర్నర్.
కాళ్ళకూరి ప్రవీణ్ వారి ఆదేశానుసారం వారి ఇన్స్ట్రక్షన్ తోటి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ స్కూల్లో మా వాళ్ళు విగ్రహం స్థాపించడానికి పర్మిషన్ ఇచ్చినందుకు మీ పాలకవర్గానికి, టీచర్ గారికి, గవర్నమెంట్ వారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారు.
అదే ప్రశ్న
పాలకవర్గం అన్నారండి, అన్నీ వచ్చేస్తారు.
ఓకే సార్.
అలాగే ఈ విగ్రహాన్ని పెడతానికి సహకరించిన 4 క్లబ్లు ప్రెసిడెంట్లకి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా తరపున, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారి తరపున, ఈ డాండ్యూ డెస్క్ ఇన్ఛార్జి తిరుకుల రామకృష్ణ గారి తరపున కూడా, గవర్నర్ గారి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటి సదావకాశం కల్పించేందుకు చాలా ధన్యవాదాలు. మా ఇంటర్నేషనల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఊర్లోనూ ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ 2 రోజులు స్పెషల్ డాన్ టు డెస్క్ని ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసి వాళ్ళకి కొన్ని టాస్క్ ఇచ్చారు. 7 రకాల టాస్క్ ఇచ్చారు. మామూలుగా హ్యాండీక్రాఫ్ట్ ఏమో స్టిక్స్, పళ్ళ వ్యాపారం చేసుకునే పళ్ళకి ఏమో గొడుగులు, పళ్ళ బళ్ళు, విగ్రహాలు, అలాగే మెంబర్షిప్ డెవలప్మెంట్, అలా అన్న అవయవదానం అన్నీ కలిపి 7 రకాల టాస్క్లు ఇచ్చారు. ఆ 7 రకాలు టాస్క్లు వాళ్ళు చేయగలిగితే నెంబర్ 1గా గుర్తించి క్లబ్ను గుర్తిస్తారు. వాళ్ళకి మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇస్తారు.